ప్రజా ఉద్యమాలు నిర్మించడం ఈ మూడింటి ద్వారానే బీసీ బిల్లు సాధ్యమవుతుంది అనేటటువంటి ఒక పట్టుదలతోని తెలంగాణ జాగృతి ముందుకెళ్ళినటువంటి విషయం మీ అందరికీ తెలుసు అనేక కార్యక్రమం బీసీ బిల్లు సాధన కోసం చేసినటువంటి ఏకైక ఆర్గనైజేషన్ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ రెండు కలిపి కార్యక్రమాలు చేయడం జరిగింది మరి వాళ్ళ ఎక్కడి దాకా వచ్చాగింది రాష్ట్ర ప్రభుత్వం మీద తెలంగాణ జాగృతి యూపీఎఫ్ మేము అవసరమైతే రైల్ రోకో చేస్తామని ఒత్తిడి చేయడంతో రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలని మేము చేసినటువంటి డిమాండ్కి రాష్ట్ర ప్రభుత్వం తల ఒగ్గి ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది ఇప్పుడు తెచ్చినటువంటి ఆర్డినెన్స్ని గవర్నర్ గారు మరి లీగల్ ఒపీనియన్ కోసము సాలిసిటర్ జనరల్ గారికి పంపడం జరిగింది ఇక్కడ ఒక మంచి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ వదులుకుంటుంది బీసీపీడల్ తరఫున అనేక మంది లీగల్ ఎక్స్పర్ట్స్తోని సంప్రదించిన తర్వాత నేను ప్రభుత్వానికి సూచన చేస్తా ఉన్నాను తమిళనాడులో ఇట్లానే గవర్నర్ గారు తాత్సరం చేస్తే కోర్టుకు వెళ్ళి వాళ్ళు వెంటనే మంచి ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది ఎస్పెషల్లీ ఆర్డినెన్స్ ఇచ్చినప్పుడు గవర్నర్ ఇన్స్టిట్యూషన్కి ఎటువంటి హక్కులు కూడా లేవు వాటిని డీలే చేయడానికి కానీ ఇప్పుడున్నటువంటి గవర్నర్ గారు డీలే చేస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా మీరు ఎందుకోసం వెంటనే కోర్టుకు వెళ్లకుండా ఆగుతా ఉన్నారు మీ మీ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అయిపోయేటటువంటి అంశాన్ని ఎందుకు మీరు కోర్టుకు వెళ్లకుండా భారతీయ జనతా పార్టీని కాపాడుతున్నారు కాంగ్రెస్ కు బీజేపీకి ఇంటర్నల్ గా ఉన్న అండర్స్టాండింగ్ ఏంటి ఇది వల్ల బీసీ బిడ్డలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఇక రెండోది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏదైతే బిల్లు పెండింగ్ లో ఉన్నదో దానికి మూడు మార్గాలు ఉన్నాయి ఒకటి రాష్ట్రపతి గారు ఆమోదించి వెనక్కి పంపొచ్చు దాంతో సమస్య తీరిపోతుంది డైరెక్ట్గా రిజర్వేషన్ వస్తుంది రెండు రాష్ట్రపతి గారు రిజెక్ట్ చేయొచ్చు రిజెక్ట్ చేసినా మంచిదే రిజెక్ట్ చేస్తే మన అసెంబ్లీలో మన కౌన్సిల్లో మళ్ళీ ఒకసారి మనం బిల్లు పెట్టుకున్నట్టయితే సెకండ్ టైం రాష్ట్రపతి దగ్గర పంపించే అవకాశమే అవసరమే ఉండదు అది రాజ్యాంగంలోనే మనకు ఉన్నటువంటి హక్కు సో ఒకవేళ భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి పెంచి మా రాష్ట్రంలో మేము చేసుకుంటాం మీరు రిజెక్ట్ చేసాన్న పంపండి అని అన్న కూడా మనకు బిల్లు పీఠముడి విడిపోయేటటువంటి ఆస్కారం ఉన్నది ఇక మూడో అవకాశం ఏముంటుంది రాష్ట్రపతి ఒకటి యాక్సెప్ట్ చేయొచ్చు రెండు రిజెక్ట్ చేయొచ్చు మూడవది ఏదన్నా క్వెరీ వేయొచ్చు మాకు ఈ వివరాలు కావాలి ఆ వివరాలు కావాలని ఒకవేళ అట్లాంటి క్వెరీ వేస్తే రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించాలి కేంద్ర ప్రభుత్వానికి అన్ని వివరాలు ఇవ్వాలి కులగణన వివరాలు ఇవ్వాలి అంటే అల్టిమేట్ గా ఏదన్నా చేసి ఒక ముందడుగు పడాలనేటటువంటి తాపత్రయంతో ఈ మాటలు చెప్తా ఉన్నాం మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలన్నా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఇమీడియట్ గా కేసు వేసే అవకాశం ఉంది తమిళనాడు నిన్నగాక మొన్న కేసు వేస్తే మంచి తీర్పు వచ్చింది త్రీ టు ఫోర్ మంత్స్ లోపల రాష్ట్రపతి గారు బిల్లు వెనక్కి పంపాలి ఏదర్ యాక్సెప్ట్ ఆర్ రిజెక్ట్ ఆర్ యూ డిస్కస్ ఈ మూడిట్లో ఏదో ఒక ఆప్షన్ ఉంది కానీ స్టేటస్ కో లాగా డీప్ ఫ్రీజర్లో పెట్టి పెట్టుకుంటామంటే కుదరదని కరాఖండిగా సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఈ మూడు దశలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ నిన్న ఏం మాట్లాడుతున్నారు పొన్నం ప్రభాకర్ గారు మేము అందరం పోయి ధర్నా వేస్తామన్నారు ఇదివరకు కూడా పోయి చేసిరు కదా ఏమైంది ఆ ధర్నాతోని మీరు చేసిన మీ ధర్నాకు మీ నాయకుడు రాహుల్ గాంధీ మిమ్మల్ని పట్టించుకోలేదు మీ ధర్నాకు ఆయన ఆనాడే రాలేదు రేపు మళ్ళీ పోయి ధర్నా అంటున్నారు ఓకే సంతోషం మంచిది ఇక్కడ చెప్పేది ఢిల్లీలో చెప్తారు చేయన్ కానీ ఎంత అవహేళనంగా మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు అంటే మేం పోయి ధర్నా చేస్తాం అందరు బీసీలు రావాలి అందరు ఎమ్మెల్యేలు రావాలి అందరు ఎంపీలు రావాలి అంటే ఏంది మేము సత్రంలో భోజనం పెడుతున్నాం మీరు అందరు రావాలి అన్నట్టు ఏం మాటలు ఇవి మీకు సీరియస్నెస్ ఉందా అసలు బీసీబీలు సాధన చేయాలని ఉందా లేదా ఉంటే భాజప్త ప్రభుత్వ పరంగా అఫీషియల్గా ప్రోగ్రాం పెట్టండి అఖిల పక్షాన్ని ఇన్వైట్ చేయండి లెటర్స్ రాయండి ముఖ్యమంత్రి గారి తరఫు నుంచి మర్యాద పాటించండి పద్ధతి పాటించండి ఎట్లా అయితే తెలంగాణ విషయంలో మొత్తం అందరం కూడా యావన్ మందిని పార్టీలకు అతీతంగా ముందుకెళ్ళి కొట్లాడినామో బీసీపీలు సాధించాలంటే కూడా అన్ని పార్టీలకు సంబంధించిన అందరిని ఇన్వైట్ చేయండి చేసి ఢిల్లీకి తీసుకొని వెళ్ళండి ఏకపక్షంగా మీరు ఎటుబడితే మాట్లాడతాం మీరు రావాలి అందరు రావాలి అంటే ఇది అవతల వాళ్ళ మీద నెపం నెట్టేటటువంటి ప్రయత్నం తప్పితే సీరియస్నెస్ చిత్తశుద్ధి కనపడతలేదు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో తలపెట్టినటువంటి ధర్నా ఏదైతే ఉందో కేవలం బీహార్ ఎన్నికల కోసం చేస్తున్నటువంటి డ్రామా అంత తప్పితే బీసీల మీద చిత్తశుద్ధి లేదు మీకు చిత్తశుద్ధి ఉంటే ధైర్యం ఉంటే కేసు ఎందుకు వేస్తలేరు రాష్ట్రపతి గారి మీద ఇమీడియట్ గా కేసు వేయండి సుప్రీంకోర్టులో ప్రెసిడెన్స్ ఉంది తక్షణమే ఆర్డర్ వస్తుంది చేయాల్సిన పని వదిలిపెట్టి రాజకీయంగా కేవలం దీన్ని సాగదీసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇక బీజేపీ అయితే ఎంత దారుణం అంటే వాళ్ళు మాట్లాడితే మేము బీసీసీఎం అంటారు బీసీ పిఎం అంటారు తప్పితే నిజంగా బీసీ బిడ్డల పక్షాన నిలబడాల్సిన సమయం ఇది కానీ ఈ సమయంలో నిలబడకుండా తప్పించుకొని తిరుగుతున్నారు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు ఇక్కడ మరి తెలంగాణ బీసీ బిడ్డల ఆవేదన ఇది అని మాత్రం వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడతలేరు చెప్తలేరు ఇది చాలా దారుణం మరి నాలుగు ఐదు ఆరు తారీఖున నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఢిల్లీలో చేస్తామని చెప్పినారు దీక్ష ఏం చేస్తారో మరి వాళ్ళు ఒకరోజు కలుస్తారట రాష్ట్రపతిని ఇంకో రోజు దీక్ష వేస్తారట ఆ దీక్షకు ఎవరు వస్తారో తెలియదు ఏమొస్తారో తెలియదు ఆ కన్ఫ్యూజన్ దీక్ష పక్క పెడితే ఒక నిజమైనటువంటి నిబద్ధతో కూడినటువంటి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను నేను చేయబోతా ఉన్నాను హైదరాబాద్లో నాలుగు ఐదు ఆరు తారీఖున ఆగస్టు నాలుగు ఐదు ఆరు తారీఖున నేను ఇదివరకు ఎట్లా అయితే అంబేద్కర్ విగ్రహ సాధన కోసం డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేశానో బీసీ బిల్లు సాధన కోసం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచడానికి మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలకు ఎంత అవసరం ఉంది బీసీ బిల్లు అనేటటువంటి అంశాలని ప్రపంచానికి తెలియజెప్పడానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా తెలంగాణ బిడ్డగా ఒక సోదరిగా నేను నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటలది నాలుగు ఐదు ఆరు ఆగస్టు నాడు చేయబోతా ఉన్నాను దీనికి సంబంధించి మేము ప్రభుత్వానికి కూడా ఇమీడియట్గా పర్మిషన్ కోసం పెట్టుకుంటాం వాళ్ళు పర్మిషన్ ఇస్తే మంచిది ఇయకపోతే ఎక్కడ వీలైతే అక్కడ కూర్చొని డెబ్బై రెండు గంటలు మాత్రం ఖచ్చితంగా దీక్ష చేస్తాం నాకున్న కాన్ఫిడెన్స్ నాకున్న విశ్వాసం ఏందంటే అంబేద్కర్ విగ్రహం సాధించడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు గంటలు నేను నిరాహార దీక్ష చేసిన ఆ తర్వాత అనౌన్స్మెంట్ వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు ఒత్తిడికి తలొగ్గి అంబేద్కర్ విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టడం జరిగింది అదే పంతను అదే గాంధేయవాదాన్ని అదే ప్రజాస్వామిక పరిధిలో మేము నిరసన తెలియజేస్తాం అవసరాన్ని తెలియజేస్తాం బీసీ బిల్లు ఎందుకు రావాలన్న అవసరాన్ని మా నిబద్ధతను ప్రపంచానికి చాటుతామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ మరి యూపీఎఫ్ కన్వీనర్ శివశంకర్ అన్న గారిని మాట్లాడమంటాను ప్రెస్ మిత్రులందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే మా బీసీబీడలు నాయకులు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ వన్ వన్ మినిట్ మాట్లాడతారు ఎక్కువ కాదు వీలైనంత మంది మాట్లాడే వాళ్ళు క్రిస్పీగా ఫాస్ట్ గా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ముందుగా యునైటెడ్ పూలే ఫ్రంట్ కన్వీనర్ గారు బొల్ల శివశంకర్ గారిని అక్కకు ధన్యవాదాలు ముగిస్తున్నాను జై తెలంగాణ ధన్యవాదాలు మళ్ళీ ఒక్కసారి ఒకటే వన్ మినిట్ల మొత్తం సమాప్ చేస్తాను నేను సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు జరపాలనేటటువంటి తొందరపాటు తనాన్ని ప్రదర్శిస్తూ బీసీలకు ఇచ్చేటటువంటి నలభై రెండు శాతం ఇవ్వకుండా ఎన్నికలకు పోవాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను తెలంగాణ జాగృతి తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎన్నికలు జరపడం ఎంత ముఖ్యమో ఎన్నికలలో బహుజనులకు వారికి రావాల్సినటువంటి హక్కులు రావడం కూడా అంతే ముఖ్యమైన విషయాన్ని అందరం కూడా గమనించుకోవాలి తమిళనాడులో రిజర్వేషన్ ఎప్పుడు కూడా మనం తమిళనాడుని ఆదర్శంగా చెప్పుకుంటాం తమిళనాడు రిజర్వేషన్లు సాధించుకునేటటువంటి సందర్భంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఎన్నికలు జరగలేదు అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి ఎన్నికలు జరిగితే ఎవరి కోసం జరుగుతా ఎవరికి న్యాయం జరుగుతుందన్న అంశం కూడా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఎన్నికలను బూచిగా చూపించి ప్రభుత్వం తొందరపాటు చర్యలు చేయొద్దని ఒక మాట చెప్తూ అదేవిధంగా ఆర్డినెన్స్ విషయంలో మీరు ఎందుకు సుప్రీంకోర్టు పోయి ఛాలెంజ్ చేస్తలేరు ఇమీడియట్గా మీకు పాజిటివ్ తీర్పు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాంగ్రెస్ బీజేపీ కలిసి ఉందనడానికి ఇది ఒక నిదర్శనం రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు పోయి మూడున్నర నాలుగు నెలలు కావచ్చింది ఆల్రెడీ వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఉంది మళ్ళీ ఎందుకు మీరు సుప్రీం కోర్టు హెల్ప్ తీసుకుంటలేరు ఎందుకు జ్యుడిషియరీ హెల్ప్ తీసుకుంటలేరు సమస్య పరిష్కారానికి అన్న విషయం ప్రభుత్వం బీసీ బిడ్డలకు చెప్పాలనేటటువంటి డిమాండ్ చేస్తూ అఖిలపక్షం ఢిల్లీకి తీసుకెళ్ళండి రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం నుండి కార్యక్రమం చేయండి మీరు ధర్నా చేస్తారా దీక్ష చేస్తారా ఏం చేస్తారు చేయండి కానీ ప్రభుత్వం నుండి అఫీషియల్గా గా అన్ని పార్టీలను తీసుకొని వెళ్తే యావత్తు తెలంగాణ రాజకీయ సమాజం కూడా బీసీలతో ఉందనేటటువంటి మెసేజ్ పోయి కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంటది మీ అందరికి కూడా తెలుసు రాబోయే కాలంలో దేశంలో జరిగేటటువంటి పరిస్థితి ఏముంటుందంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రానికి రిజర్వేషన్లు ఇచ్చుకునేటటువంటి ఫ్రీడమ్ రావాలి అనేటటువంటి అంశం అందరు కూడా మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ గారు అదే మాట్లాడినారు రాహుల్ గాంధీ గారు అదే మాట్లాడినారు ఫ్యూచర్ ఆఫ్ ఇండియా ఒక ట్రూ ఫెడరల్ స్ఫూర్తిని చెప్తూ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఇండిపెండెన్స్ ఇచ్చే దిశగానే ముందుకెళ్తాం అదేవిధంగా ఓవరాల్ గా పార్లమెంట్లో కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ బీసీలకు జనాభా దామాస ప్రకారం రిజర్వేషన్ అనేటటువంటివి కూడా ఫ్యూచర్లో వస్తాయి సో ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మరి త్వరితగతిన బీసీలను ఎంపవర్ చేసే ప్రణాళిక వేయాలి నలభై రెండు శాతం బిల్లును తక్షణమే పాస్ చేయాలని మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ ఆ బీసీ బిల్లు సాధన కోసం తోనిస్తారా బిల్లుతోనిస్తారా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే మొత్తం ఉంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడానికి నేను డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష నాలుగు ఐదు తారీఖు ఆరు తారీఖు నాడు మరి మూడు రోజులు కూడా ఇందిరా పార్క్లో చేయబోతా ఉన్నాం అని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ నేనేమంటున్నా బ్రదర్ ప్రభుత్వం మీద పెద్ద బాధ్యత ఉంటుంది ప్రభుత్వం బీసీ బిల్లు పాస్ అయినప్పుడు అసెంబ్లీలో కౌన్సిల్లో చెప్పిన మాట ఏంటంటే మేము అఖిలపక్షం తీసుకెళ్తాం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పారు ఆ దిశగా ప్రయత్నమే జరుగుతలేదు కదా కనీసం ముఖ్యమంత్రి గారు ఎవరికైనా ఉత్తరం రాసినరా నిన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారు మాట్లాడుకుంటూ మీరు అందరు రాండి అంటారు అసలు ధర్నా ఎవరితో పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున పెడుతున్నారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెడుతున్నారా దాన్ని బట్టి ఆలోచిస్తాం రాష్ట్ర ప్రభుత్వం ధర్నా పెడుతుందంటే బీసీలు అందరు పోతారు అది మా ప్రభుత్వం మా హక్కు అనేటటువంటి ఆలోచన ఉంటుంది కాంగ్రెస్ పార్టీ నుండి పెడితే అందరు ఎందుకు పోతారండి కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టి మీరు రాండి అని ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తే ఎందుకు పోతారు ఎందుకంటే పోయినసారి కాంగ్రెస్ పార్టీ ధర్నా పేరుతో చేసినటువంటి డ్రామాను చూసినాం ఇప్పుడు కూడా బీహార్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరొక డ్రామా చేస్తూ ఉన్నారు వాళ్ళలాగా ఎన్నికల ముందు వచ్చి డ్రామాలు చేసేటటువంటి అలవాటు తెలంగాణ జాగృతికి లేదు కాబట్టి నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెరగాలంటే గాంధేయ మార్గం ఒకటే మంచిది అనేటటువంటి నిర్ణయంతో ఈ డెబ్బై రెండు గంటల నిరాహార నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం మద్దతు ప్రకటించినటువంటి అందరు కుల సంఘ నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా ఆ దీక్ష తర్వాత అన్న ప్రభుత్వం కను కనువిప్పు జరు కలుగుతుందని కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి బిల్లు పాస్ చేస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాను డెఫినెట్ గా పిలుస్తాం డెఫినెట్ గా మద్దతు ఇవ్వమని అడుగుతాము బీసీ సంఘ నాయకులందరికీ కూడా మద్దతు ఇవ్వమని అడుగుతాము మాకు యునైటెడ్ పూలఫరంట్ కన్వీనర్ గారు ఉన్నారు మొత్తం యునైటెడ్ పూలఫరంట్ ఉంది వాళ్ళందరూ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేస్తాం జాగృతి నుండి కూడా అందరినీ ఇన్వైట్ చేస్తాం చిన్న విషయం బ్రదర్ అది వద్లే బీసీల పెద్ద ముచ్చట కదా నువ్వు పార్టీ పంచాయతీ పెడుతున్నా అది వద్దులే వద్దు బ్రదర్ కూర్చో బ్రదర్ కూర్చో బ్రదర్ ఇది అది ఇంపార్టెంట్ ఇష్యూ నువ్వు కూర్చో డెఫినెట్ గా అడుగుతామండి లెఫ్ట్ పార్టీలను న్యూ డెమోక్రసీ గారిని వారిని ఇది వరకు కూడా మేము మద్దతు తీసుకున్నాం రైలు రోకు అప్పుడు కూడా కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి ముందుకెళ్తామండి అందులో అనుమానం లేదు ఎందుకంటే ఇది పెద్ద అంశం తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత అత్యంత పెద్ద ఉద్యమం ఇది ఇవాళ బీసీ బిడ్డలలో వచ్చినటువంటి చైతన్యంతో బీసీ బిడ్డలలో వచ్చినటువంటి ముమెంటంతో దీన్ని ఇక్కడ బ్రేక్ వేయొద్దు ఖచ్చితంగా దీనికి ఫైనాలిటీకి తీసుకురావాలి యావత్ దేశానికి కూడా తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలవాలనేటటువంటి ఆకాంక్షతో పనిచేస్తా ఉన్నాం అందుకే బలపం కట్టుకొని ప్రతి జిల్లా తిరుగుతున్నాం ప్రతి చోటికి తిరుగుతున్నాం కలిసి వచ్చేటటువంటి అన్ని సంఘ నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తున్నాం అదే ఒరవడిని కొనసాగిస్తాం బ్రదర్ పారదర్శకత అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి ప్రథమంగా ఉండాల్సినటువంటి అంశం ఆ పారదర్శకత లేకపోవడం నిజంగా దురదృష్టకరం డే వన్ నుంచి మేము అడుగుతున్నాం తెలంగాణ జాగృతి యూపీఎఫ్ నుండి డిమాండ్ చేస్తున్నాం మీరు చేసిన జనగణన బయట పెట్టండి గ్రామ పంచాయతీల వారిగా బయట పెట్టండి అప్పుడు దూద్క దూద్ పానిక పానీ హోజాతా అంటే ప్రభుత్వం బయట పెడతలేదు అంటే ఏదో ఏదో తప్పున్నట్టే కదా మించి వేరే ఎందుకు బయట పెడతలేరు ఇప్పుడు కూడా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం లెక్కలు బయట పెట్టండి ఎవరు ఎంతమంది ఉన్నారో తెలిస్తే ప్రణాళికలు ఎట్లా వేసుకోవాలి రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఎవరికేది రావాలనేటటువంటి అంశాలను ట్రాన్స్పరెంట్ గా చెప్పే అవకాశం ఉంటుంది ప్రభుత్వం దాన్ని ఇగ్నోర్ చేయడం దురదృష్టకరం రైల్ రోకో మేము ప్రకటించినటువంటి అప్పుడు రెండు అంశాలు కోరినాం ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి ఆర్డినెన్స్ ఇవ్వాలి లేదా కేంద్ర ప్రభుత్వం బిల్లు పాస్ చేయాలని ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ప్రమగల్గేట్ చేసింది కాబట్టి రైలు రోకొని మేము నిరవధిక వాయిదా వేసుకున్నాం ఇవాళ రాష్ట్రము కేంద్రము కలిసి ఒక నాటకం ఆడుతున్నాయి తమిళనాడు సుప్రీంకోర్టుకు పోతుంది ఎట్లా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోదు ఎట్లా గవర్నర్ బిల్లు పాస్ చేయకపోతే ఎందుకు పోరు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్ ఉంటే తమిళనాడు ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోయిండు ఎందుకు తెలంగాణ ముఖ్యమంత్రికి ముందరకాల బంధం ఏమన్నా ఉన్నదా ఎందుకు సుప్రీంకోర్టు పోతలేరు మరి ముందరకాల కాళ్ల బంధం ఏమో గాని బడేబాయితో బంధం ఉన్నదన్న విషయం స్పష్టమవుతున్నది కాబట్టి మేము ఇవాళ కోరేది ఒకటే ఈ రెండు పార్టీల మీద ఒత్తిడి పెంచాలంటే గాంధేయ మార్గమే కరెక్టు ఖచ్చితంగా దీక్ష ద్వారా కొంత మార్పు వస్తుంది అనేటటువంటి విశ్వాసంతో బీసీ బిల్లు సాధనలో ఒక అడుగు ముందుకు పడుతుంది అనేటటువంటి విశ్వాసంతో ఈ కార్యక్రమం చేపడతా అది మోసపూరితమైన వైఖరి కదా పార్టీల పరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి వీళ్ళకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అవకాశం ఉండే ఇప్పుడే ఇస్తారు ఎందుకు ఎందుకంటే ఇంత ఒత్తిడి పెరుగుతుంది బీసీ బిడ్డలందరూ మేల్కొన్నారు జాగృతి యూపీఎఫ్ అందరం నిమిషం నిమిషం వెంటపడుతున్నాం కాబట్టి ఇప్పుడు నలభై రెండు శాతం పార్టీ నుండి ఇస్తామంటున్నారు ఆ ఇవ్వడానికి ఇన్నేండ్లాగలనానే స్వతంత్రం వచ్చానికి ఇన్నేళ్ళు పార్టీల పరంగా ఇచ్చేటటువంటి రిజర్వేషన్లు శాశ్వతం కావు దానివల్ల హక్కులు నిలబడవు రాజ్యాంగబద్ధంగా సవరణ జరిగి వచ్చేటటువంటి హక్కు మాత్రమే తరతరాలు నిలబడతది నిజంగా బీసీలను సాధికారిత దిశగా నడిపిస్తాయి కాబట్టి అదే మేము కోరుకుంటాం దానికోసమే ఫైట్ చేస్తాం థ్యాంక్ జై తెలంగాణ